Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈ కార్తీక మాసంలో బహుళ మందు అంటే పౌర్ణమి తర్వాత మిగిలినటువంటి కార్తీక మాసంలో బహుళ అష్టమి ఒక ప్రత్యేకత కూడి ఉన్నది. ఈ బహుళ అష్టమిని దాంపత్యాష్టమి అని, ప్రథమాష్టమని, కాలభైరవాష్టమని, కృష్ణాష్టమిని కూడా ఈ కార్తీక బహుళ అష్టమిని ప్రత్యేకతతో కూడుకున్నటువంటి ఈ నామాలతో ఉన్నటువంటి ఈ కార్తీక బహుళ అష్టమి మనకు శ్రావణ బహుళ అష్టమి కూడా కేవలం కృష్ణునికి సంబంధించింది అయి ఉంది. కానీ ఈ కార్తీక బహుళ అష్టమి ముఖ్యంగా దాంపత్యాష్టమి కింద లేదా ప్రథమాష్టమి కింద చెప్పుకోవచ్చు, కాలభైరవాష్టమి కింద కూడా చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఈ దాంపత్యాష్టమి గురించి చెప్పడం ఏమిటంటే, అంటే కార్తీక బహుళ అష్టమి నాడు చేయవలసిన విధానం ఏంటంటే, ఆ రోజు ప్రత్యేకంగా ఉపవాసం ఉండి శివుణ్ణి మన భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించాలి. ఆ శివుణ్ణి ప్రత్యేకమైన పుష్పాలతో, అంటే ఈ దాంపత్యాష్టమి రోజు ఈ శివుణ్ణి ప్రత్యేకమైనటువంటి పూలతో ప్రారంభించి పూజించడం ప్రారంభించిన తర్వాత ఒక సంవత్సరం పాటు ప్రతి మాసంలో శుద్ధ అష్టమి, బహుళ అష్టమి, అంటే ప్రతి మాసంలో వస్తున్నటువంటి అష్టమి తిథులలో ప్రత్యేకంగా శివ పూజ చేస్తూ వివిధ రకాల పువ్వులతో, అంటే ఈ అష్టమి నాడు వాడినటువంటి పూలు మళ్ళీ మళ్ళీ అష్టమి నాడు కాకుండా ప్రత్యేకమైన పూలు మళ్ళీ, అంటే ఈ విధంగా మనకు 24 రకాల పువ్వులు అవసరమవుతాయండి శివ పూజకు. ఒక అష్టమికి ఒక రకం, మరో అష్టమికి ఒక రకం, మరో అష్టమికి ఒక రకం, ఈ విధంగా ప్రతి అష్టమిని శుద్ధ బహుళ అంటే అది ప్రారంభం చేయవలసింది కార్తీక బహుళ అష్టమి రోజుతో ప్రారంభం చేసి తిరిగి కార్తీక బహుళ అష్టమి వరకు వివిధ రకాల పువ్వులతో శివుణ్ణి పూజించడం అనేది ఒక ప్రత్యేకత. ఇది ఈ యొక్క పూజల వల్ల స్త్రీలకు సౌభాగ్యమే కాకుండా దాంపత్యాలు అనుకూలంగా ఉండి సత్సంతానం పొందడానికి చాలా విశేషమైనటువంటి పూజగా అభివర్ణించాయి మన వ్రత గ్రంథాలు. ఇది ఒక ప్రత్యేకత. ఇది ప్రతి సంవత్సరంలో కార్తీక బహుళ అష్టమితో మొదలై తిరిగి మళ్ళీ కార్తీక బహుళ అష్టమి వరకు ఈ యొక్క దీక్ష ఉంటుంది. పదే పదే కూడా చేసుకోవడానికి వీలుంటుంది. కానీ ప్రతి అష్టమికి ఒక ప్రత్యేకమైన పువ్వుతో శివుణ్ణి పూజించాలి. అది మహాన్యాసంతో కావచ్చు, ఏకాదశ రుద్రంతో కావచ్చు, శివ అష్టోత్తరంతో కావచ్చు. అది మనకు శక్తి కొలది భక్తి కొలది చేసుకునేటువంటి పూజలలో శివునికి అర్పించేటువంటి పుష్పాలు ఏవైతే ఉంటావో అవి కొద్దిగా ప్రత్యేకంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ వ్రతం చెప్పబడ్డది. ఇది కూడా చాలా విశేషం. అయితే ఉత్కళ దేశంలో ఈ కార్తీక బహుళ అష్టమి రోజు కొత్త బట్టలు ధరించి విశేషంగా పూజ చేస్తారు. అలాగే ఆ రోజు కాలభైరవునికి కూడా పూజ చేసే విధానం ఒకటి ఉంది. కార్తీక బహుళ అష్టమి కాలభైరవ అష్టమిగా కాలభైరవునికి కూడా పూజ చేయవచ్చు. లేదా ఈ వ్రతాన్ని ప్రతి అష్టమి రోజు, ప్రతి మాసంలో అష్టమి అష్టమి బహుళ మందు కృష్ణ, ప్రతి మాసంలో కృష్ణ పక్షమందు, శుక్లపక్షమందు, కృష్ణపక్షమందు కూడా చేస్తూ ఒక సంవత్సరం పాటు కానీ నిరంతరం కానీ చేసినట్టయితే చాలా సౌభాగ్యాలతో, అనుకూల దాంపత్యంతో, సౌభాగ్యాలతో సంసారాలు ఉంటాయన్న ఒక ప్రత్యేకత ఇది మనకు తెలియజేయబడ్డాయి. ఇవన్నీ కూడా ఉత్తర భారతం, దక్షిణ భారతంలో కొన్ని వాళ్ళు ప్రత్యేకంగా ఆచరిస్తారు, కొన్ని మనం ప్రత్యేకంగా ఆచరిస్తాం. ఇది ఎవరైనా ఆచరించడానికి అనుకూలమైనటువంటి వ్రతమే. ఇది కార్తీక బహుళ అష్టమి, దాంపత్యాష్టమి, కాలభైరవ అష్టమి, ప్రథమాష్టమి. ఉత్కళ దేశంలో మాత్రం ప్రథమాష్టమికి ప్రత్యేకమైన బట్టలు ధరిస్తారు. అంటే ఇది ఈ అష్టానికి రకరకాల ఉంది, కృష్ణాష్టమిగా కూడా ఉంది ఇది ప్రత్యేకత. ఈరోజు శివుడితో పాటు కృష్ణుని కూడా ప్రత్యేకమైన పూజ చేసుకోవచ్చు. ఇది అండి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.